గుడ్ మార్నింగ్ అందరికీ. వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి రాజీనామా చేసినటువంటి బీదా మస్తాన్ యాదవ్ గారికి, అలాగే ఆర్ కృష్ణయ్య గారికి, మోపిదేవి గారికి, ముందుగా బీదా మస్తాన్ యాదవ్ గారికి అలాగే ఆర్ కృష్ణయ్య గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. ఎందుకో మీ అందరికీ తెలుసు, ఎంతో కష్టపడి ఆర్ కృష్ణయ్య గారు అయితే బహుజనులందరికీ ఒక బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి. గతంలో తెలంగాణలో కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఆయన పడిన కష్టానికి మళ్ళీ ఇంకొకసారి రాజ్యసభ అభ్యర్థిగా బీజేపీ పార్టీ నుంచి ప్రకటించడం జరిగింది. అట్లాగే తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభ సభ్యునిగా బీదా మస్తాన్ రావు గారికి, సానా సతీష్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఈరోజే నామినేషన్స్ అనుకుంటా. అయితే ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీదా మస్తాన్ రావు గారు అలాగే ఆర్ కృష్ణయ్య గారు వాళ్ళ జర్నీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం రాగానే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాజీనామా చేసి రాత్రికి రాత్రే బీజేపీ పార్టీలోనూ ఒకళ్ళు, అంటే కూటమి ప్రభుత్వం కదా, మరి బీజేపీ పార్టీ నుంచి ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యునిగా అభ్యర్థిగా ప్రకటించడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి బీదా మస్తాన్ రావు గారిని రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించడం. పాపం మోపిదేవి గారి మటుకి ఏది కూడా పొందకుండా నిరాశ చెందినందుకు ఆయనకి నిజంగా సారీ. ఏదేమైనా బీదా మస్తాన్ రావు గారికి, ఆర్ కృష్ణయ్య గారికి నా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మళ్ళీ మీరు ఎంపీ అభ్యర్థులుగా కొనసాగుతున్నందుకు మేమందరం కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. మరి మీకు ఏ ఏ కారణాలు ఉన్నాయనేది మాకైతే తెలియదు, కానీ ఏదేమైనా మీరు కష్టపడిన దానికి, మీరు అనుకున్న దానికి, మీరు రాజీనామా చేసిన దానికి ఫలితంగా ఈరోజు మళ్ళీ మిమ్మల్ని ఖరారు చేయడం అనేది నిజంగా సంతోషించదగినటువంటి విషయమే. ఏదేమైనా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెళ్ళారు కాబట్టి మీకు ఆ ప్రాముఖ్యత లభించిందని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇంకొకటి, మన ఏపీకి మంత్రివర్గంలోకి కూడా ఒక కొత్త మంత్రివర్యులు రాబోతున్నారు.
మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు, చూసుంటారు న్యూస్ కూడా. జనసేన పార్టీ తరపు నుంచి ఆ పార్టీ యొక్క ప్రధాన కార్యదర్శి నాగబాబు గారిని కూడా ఒక మంత్రివర్గంలోకి ఆహ్వానించబోతూ ఉన్నారు. ఇది చెప్పే ముందు గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన అంటే మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నప్పుడు, ప్రతిపక్ష పార్టీలో హోదాలో ఉన్నప్పుడు రకరకాల సమావేశాల్లో ప్రసంగించిన వాటిల్లో ఒక మాట చెప్పడం జరిగింది. కుటుంబ రాజకీయాలు నేను ప్రోత్సహించను అని చెప్పేసి. అది టీడీపీ పైన మాట్లాడుతున్నటువంటి సందర్భం. కుటుంబ రాజకీయాలు నేను ప్రోత్సహించను, దానికి నేను వ్యతిరేకం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈరోజు మెగా ఫ్యామిలీ అన్నగారు చిరంజీవి గారు ఒక పార్టీ పెట్టి ఇంకో పార్టీలో విలీనం చేసి సెంట్రల్ మినిస్టర్గా కొన్నాళ్ళు కొనసాగి సినీ ఫీల్డ్ నుంచి ఒక రేంజ్లో ఉన్నటువంటి మెగాస్టార్ గారు సొంత పార్టీ పెట్టి గతంలో ఏం జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. ఒక పదవిని రాజకీయంగా దక్కించుకొని తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా కూటమి ప్రభుత్వాన్ని కలయికతో ఒక కూటమి ప్రభుత్వాన్ని ఏపీలోకి తీసుకొచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కనుక ఏర్పడకుండా ఉంటే, మూడు పార్టీలు కలిసి కనుక పోటీ చేయకపోతే నాకు తెలిసి ఆయన ఎమ్మెల్యే కూడా అవ్వరేమో అని ఒక సందేహం. కానీ ఏదేమైనా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన కారకులు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తికి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఇవ్వడం జరిగింది. అయితే ఆయన చాలా చక్కగా బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు కదా, మనందరం చూస్తున్నాం కదా. అన్ని మంత్రిత్వ శాఖల్లోకి ఇన్వాల్వ్ అయ్యి మరి ప్రతి దానిలో కూడా చాలా చక్కగా, అంటే ఫస్ట్ నుంచి కూడా శాంతి భద్రతల మీద, ప్రజల పట్ల, అంటే ప్రజల పక్షపాతి కాబట్టి అన్ని విధాలా ఆయన పోరాటం చేయడం మనం అందరం గతంలో నుంచి చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉండంగానే ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా అన్ని శాఖల మంత్రిత్వాన్ని, పదవిని ఈయనే చేయడం అనేది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. అలా మీకు ఎవరికైనా అనిపిస్తూ ఉందా? పౌర సరఫరాల శాఖ మంత్రిగా, అట్లాగే గతంలో హోమ్ మినిస్టర్గా, సంబంధం లేనటువంటి శాఖలన్నింటిలో కూడా, అంటే ఒక ముఖ్యమంత్రి అంటే ఉప ముఖ్యమంత్రి అన్ని మంత్రులుగా కూడా పనిచేయవచ్చని చాలా చక్కగా నిరూపించుకుంటూ ముందుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా చాలా సంతోషం. శాంతి భద్రతల గురించి గతంలో మాట్లాడారు. అయితే అసలైంది అది వదిలేసి ఈరోజు రకరకాలుగా she the ship అని చెప్పేసి కాకినాడ పోర్టుకు వెళ్ళి చేసినటువంటి హల్చల్ మనం అందరం చూసాం. అది దేనికోసమో, ఎందుకోసమో, ఎవరు చేశారో, ఎవరు అధికారంలో ఉన్నప్పుడు చేశారో, ఏం జరిగింది అనేది ఒకసారి ఇన్డెప్త్గా వెళ్తే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంటుంది. సినిమా షూటింగ్ జరిగినట్టుగా ఆ వీడియోలన్నీ చూస్తే కూడా సినిమా షూటింగ్ జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది. సో అయితే విషయం ఏంటంటే, ఇంకా నేను చెప్తూ ఉంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. విషయం ఏంటంటే, మెగా ఫ్యామిలీలో కుటుంబ రాజకీయాలకి నేను వ్యతిరేకం అని చెప్పిన వ్యక్తి ఈరోజు మెగాస్టార్ గారు సినీ ఫీల్డ్లో నుంచి రాజకీయంగా వచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా మన ఏపీలో కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు నాగబాబు గారు కూడా ఏపీ మంత్రి వర్గంలోకి రాబోతూ ఉన్నారు. మరి దీన్ని ఏమంటారు? కుటుంబ రాజకీయాలు అనరా? ఇది కుటుంబ రాజకీయాలే కదా. కుటుంబ రాజకీయాలకి వ్యతిరేకం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి పైన గతంలో మాట్లాడిన వ్యక్తి మరి వీళ్ళు చేస్తున్నది ఏంటి? కుటుంబ రాజకీయాలేగా. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చాలా బ్లండర్ మిస్టేక్ చేశారు. ఎందుకంటే ఆయన కూడా ఒక సీఎంగా ఉన్నప్పుడు గతంలో ఉప ముఖ్యమంత్రాలుగా షర్మిల గారికి ఇచ్చేసి, అట్లాగే ఇంట్లో ఉన్నటువంటి భారతమ్మ గారికి కూడా ఒక మంత్రి పదవి ఇచ్చేసి, అట్లా ఎవరైతే ఆయన బ్రదర్స్, అలా వివేకానంద రెడ్డి గారి కూతురుకు కూడా, ఆవిడకి కూడా ఒక పదవి ఇచ్చేసి ఉంటే బాగుండేది. ఎప్పుడు కూడా ఎథిక్స్ని ఫాలో అవుతూ మన కుటుంబమే కాదు నలుగురికి అవకాశం కల్పించాలి, బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం ఇవ్వాలి అని చెప్పి ఆలోచించి తప్పు చేశారేమో అనిపిస్తుంది. ఈరోజు కుటుంబ రాజకీయ వ్యవస్థ కొనసాగుతూ ఉంది. అది ఎవరు అవునన్నా కాదన్నా ఒక మంత్రి పదవి అంటే ఎవరికై వారు ఒక అనుభవం లేకపోయినా ఒక రాజకీయంగా ఏ రోజు కూడా ప్రస్తావన చేయకుండా నాకు నచ్చింది నేను చేయొచ్చు, మీకు నచ్చింది మీరు చేయొచ్చు అన్న విధంగా సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యాపారంలాగా ఉన్నటువంటి పరిస్థితి. రాజకీయం అంటే ఈరోజు ఒక వ్యాపారంగా చూస్తున్నారే తప్ప ప్రజల్ని రాష్ట్రానికి మంచి చేయాలంటే అనుభవం ఉందా లేదా, వాళ్ళు దానికి ఆ పదవికి అర్హులా కాదా అనేది కూడా ఆలోచించట్లేదు. కేవలం ఒకళ్ళు అధికారంలో ఉన్నారంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో 10 మంది ఉంటే 10 మంది, 5 మంది ఉంటే 5 మంది, ఏదో విధంగా వాళ్ళకు కూడా ఒక పదవులు ఇచ్చి కట్టబెట్టడం జరుగుతుంది. మరి ఇది కుటుంబ రాజకీయాలు అని చెప్పి అంటారు. సో మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా మాట్లాడాలంటే చాలా ఉన్నాయి, కానీ ఇవి రకరకాల టాపిక్స్ మీద డైవర్షన్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈరోజైతే నేను మన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళినటువంటి ఎంపీగా ఇన్నాళ్ళు కొనసాగి మరి వాళ్ళకి ఏం బలహీనతలు ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ రాజీనామా చేసి మరి అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంలోకి షిఫ్ట్ అయ్యేటటువంటి ప్రజాప్రతినిధులు బీదా మస్తాన్ యాదవరావు గారు, అదే బీదా మస్తాన్ యాదవ్ గారు, ఆర్ కృష్ణయ్య గారికి మరొకసారి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. మీరు వెళ్ళినందుకు, రాజీనామా చేసినందుకు నిజంగా ఈరోజు మీకు మంచిగా జరిగింది. Thank you అన్నాడు.